హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ UDDANAM VAADU. ఈ రోజు అయితే మనం శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం వజ్రపుకొత్తూరు గ్రామానికి అయితే వచ్చేసాం. ఈ వజ్రపుకొత్తూరు గ్రామానికి వజ్రపుకొత్తూరు అనే పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే విలేజ్ అందరితో మిమ్మల్ని ఉబ్బరపరుస్తా.
పలాస నుండి తూర్పు దిశగా కొన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే సముద్రపు కెరటాల తీరాన పచ్చని కొండల ప్రకృతి మధ్య జీవిస్తున్న అందమైన పల్లె వజ్రపుకొత్తూరు. కళింగ సామ్రాజ్యపు అడుగులు ఈ నేలను తాకిన రోజుల నుంచి, విజయనగరం యోధులు ఈ మార్గంలో తిరిగే రోజుల నుంచి, గజపతి ఔన్నత్యం ఈ ప్రాంతాన్ని అలంకరించిన కాలం నుంచి, బ్రిటిష్ పాలనలో పన్నుల భారాన్ని భరించిన ప్రజల చరిత్ర నుంచి, స్వతంత్రం అనంతరం మారిన కొత్త ప్రపంచం వరకు ఇన్ని యుగాలు మారిన ఈ గ్రామం మాత్రం తన మూలాలను వదలకుండా నిలిచింది. బ్రిటిష్ కాలంలో ఈ ఊరి మీద భారీ పన్నులు విధించారు. పంటలు బాగా రాకపోయినా పన్నులు మాత్రం రెట్టింపు చేశారు. ఒకరోజు రైతులు కలిసి తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. పన్నులు చెల్లించబోమని స్పష్టంగా చెప్పారు. పాత పెద్దలు చెప్పే కథ ప్రకారం ఒకప్పుడు కొన్ని నెలల పాటు వజ్రపుకొత్తూరును నో ట్యాక్స్ జోనుగా వదిలేశారు. అది ఈ ఊరి ధైర్యానికి నిలువెత్తు రూపం. ఇప్పటికీ వీరు వ్యవసాయమే జీవనాధారంగా చేస్తున్నారు. ఈ గ్రామ హృదయం అక్కడ ఉన్న ఎన్నో దేవాలయాలు. అక్కడ పెడగుట్టపల్లి శ్రీ శివాలయం గుడికి దూరం దూరం నుంచి భక్తులు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్తూరు పోలమ్మ తల్లి గ్రామ దేవత ఎల్లప్పుడూ గ్రామాన్ని, గ్రామ ప్రజలను రక్షిస్తూ ఉంటుందని అక్కడి వారి విశ్వాసం. అక్కడ సాంప్రదాయాలు, పూజలు, జాతరలు గ్రామ ఆధ్యాత్మికతకు నిదర్శనం. ఇక్కడి కొండల్లో కనిపించే రాళ్లలో ఒక అద్భుతం ఉంది. సూర్యరశ్మి పడితే వజ్రాల మెరుపులు కనిపిస్తాయి. రాళ్లలో క్వార్ట్జ్ కాంతి ప్రతిఫలనం వల్ల వచ్చిన ఈ ప్రకృతి అందాన్ని పాత పెద్దలు ఇక్కడ వజ్రాలు ఉన్నాయేమో అని భావించేవారు. అలా వజ్రం ఉన్న కొత్త ఊరు అంటే వజ్రపుకొత్తూరు అని పేరు పుట్టింది. వజ్రపుకొత్తూరు ఇది మట్టి కాదు, ఒక జ్ఞాపకం. రాజుల అడుగుల ప్రతిధ్వని నుంచి ప్రజల తిరుగుబాటు ధ్వని వరకు, దేవాలయాల శాంతి నుంచి ప్రస్తుతం వరకు వచ్చిన ప్రయాణం ఈ చిన్న ఊరికి మహా చరిత్రను ఇచ్చింది.